Social media మోజు యువత భవిష్యత్తును అంధాకారం చేస్తుంది. instagram వ్యామోహంలో పడి ఎంతోమంది యువకులు తమ ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. రీల్స్ సరదా కాస్త కుటుంబంలో విషాదాన్ని నింపుతున్నాయి. అయితే రీసెంట్గా karimnagarలో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. karimnagar జిల్లాకు చెందిన ఒక వ్యక్తి మానేరు వాగులో రీల్స్ చేస్తున్న క్రమంలో అందులో పడి మరణించాడు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగిందనే విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. karimnagarలోని అశోక్ నగర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ అర్బాస్ అనే యువకుడు మరో ఇద్దరి మిత్రులతో కలిసి మానేరు వాగు ప్రాంతానికి ఇక్కడికే వచ్చి రీల్స్ చేసుకుంటున్నాడు. అయితే రీల్స్ చేస్తున్న క్రమంలో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఇక్కడ షూట్ చేస్తున్నారు. అతను లోపల ఉండి రీల్స్ చేస్తున్నాడు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ మాత్రం షూట్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ షూట్ చేస్తున్న క్రమంలో అతను కొంచెం దూరం వెళ్ళాడు. అది కాస్త లోతు ఎక్కువగా ఉండడంతో అందులో మునిగిపోయాడు. మునిగిపోయిన వెంటనే మిగతా ఇద్దరు ఫ్రెండ్స్ ఒక్కటేసారి అరుపులు వేయడంతో స్థానికంగా ఉన్న వ్యక్తులు కూడా వచ్చి మొహమ్మద్ అర్బాస్ అనే యువకుణ్ణి పైకి తీసి వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి అంటే ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఈ క్రమంలో ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలోనే మార్గ మధ్యలో మృతి చెందాడు. అయితే ఈ ఘటనతో మాత్రం కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ సోషల్ మీడియా, instagram వ్యామోహంలో పడి ఇలాంటి ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు. అంటే ఈ సోషల్ మీడియాలో ఒకటే రోజు ఓవర్ నైట్ స్టార్ కావాలని, అదేవిధంగా మేము చేసిన వీడియోకు వ్యూస్ ఎక్కువగా రావాలని, ఫేమస్ అవ్వాలని, మొత్తానికైతే పబ్లిసిటీ కోసం ఇలాంటి సోషల్ మీడియాలో ఇలాంటి రీల్స్ చేస్తూ మొత్తానికైతే ఇలా విగత జీవులుగా మారుతున్న సందర్భాలు కోకొల్లలుగా నమోదవుతున్నాయి. ఇప్పటికైనా ఇటు తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తున్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనిస్తుండాలి. వాళ్ళ పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు విషయాన్ని కూడా తల్లిదండ్రులు ఈ వేసవి సెలవుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇటు పోలీసు వారు కూడా ఎన్నోసార్లు హెచ్చరించినా కూడా కొందరి తీరులో మాత్రం మార్పు రావడం లేదు. ఈ సోషల్ మీడియా వాడకనే తగ్గించి చదువుపై దృష్టి పెట్టాలని కూడా మా my3 channel కోరుకుంటుంది. వీడియో జర్నలిస్టు గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.